హాయ్ అండి, నేను మీషోలో Scarlett company super hand mixer అయితే ఆర్డర్ పెట్టానండి. ఇది ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని unboxing చేసి చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ మిక్సర్తో cakes, whipping cream, butter, beat coffee, muffins లాంటివి చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. ఇంకా గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. ఇది మెయిన్ బాడీ పార్ట్ అండి. ఇందులో 7 స్పీడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా బటన్ అడ్జస్ట్ చేసి వాడుకోవచ్చు. దీని బాడీ పార్ట్ అయితే చాలా లైట్ వెయిట్గా అయితే ఉంది అండి. దీంతో పాటు 2 టైప్స్ ఆఫ్ బీటర్స్ అయితే ఉన్నాయండి. ఒకటి ఎగ్ బీట్ చేసుకోవడానికి, ఇంకోటి గోధుమ పిండి అయితే కలుపుకోవడానికి అయితే ఇచ్చారు. ఇంకా మాన్యువల్ కూడా ఇచ్చారు అండి. దీని కాస్ట్ అయితే నాకు 400 రూపీస్ అయితే పడింది. ఇంక ఈ మెయిన్ పార్ట్కి బీటర్స్ అయితే పెట్టేసి ఎగ్ బీట్ చేద్దామని దీన్ని అయితే ఫిక్స్ చేశానండి. ఇంకా ఎగ్స్ అయితే బీట్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ బీట్ చేసినప్పుడు నాకైతే చాలా బాగా అనిపించిందండి. నాకు కేక్స్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ కేక్స్ రావు. నేర్చుకుందామని ఈ hand blender ని అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బాయ్.